Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు పెళ్ళిలో పెళ్లి కూతురు ప్లస్ పెళ్లి కొడుకు ఇద్దరు కలిసి చాలా ఫన్నీగా ఆడుకునే ఆట ఏంటి అంటే తలంబ్రాల ఆట కదా. సో ఈ తలంబ్రాలను పోసుకునేప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు నేను ఎక్కువ నా నువ్వు తక్కువ నా అన్నట్టుగా తలంబ్రాల ఆట అయితే ఆడుకుంటారు కదా. సో ఆ తలంబ్రాలని కలపడానికి ఇంట్లో ముత్తైదులంతా కలిసి ఏం చేస్తారు ఏంటి అని చెప్పేసి అని వీడియో అన్నమాట. సో ఇంకా లేట్ లేకుండా let's get into our video. ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే ప్రతి పెళ్ళిలో కూరాడు కుండనైతే కంపల్సరీగా పెడుతుంటారు కదా. సో అక్కడ కూరాడు కుండను ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది ఒక ప్లేస్ని అయితే తీసుకొని సెలెక్ట్ చేసేసుకొని అక్కడ మట్టి పొయ్యిలాగా పెట్టేసి అక్కడ కూరాడు కుండల్ని పెడుతుంటారనమాట. సో ఆ వీడియో అయితే మొత్తంగా లేదు నా దగ్గర, సో ఉన్న మట్టుకైతే పెడుతున్నాను. ఫస్ట్ ఆ కూర అక్కడ మట్టి పొయ్యిలాగా చేసి వాటిని వాటికి బొట్లు ముగ్గులు ఇవన్నీ వేసి అలంకరించేసి కూరాడు కుండల్ని తీసుకొని వచ్చేసి అందులో వాటర్ని పెట్టి పెడుతుంటారనమాట. అంటే నిండుగా ఉండడం కోసం, సంసారం అంతా నిండుగా ఉండే ఉండడానికి సంకేతంగా నిండు కుండల్ని అక్కడ పెట్టేసి పెడుతుంటారు. ఇవి తీసుకొస్తున్నారనమాట, కొత్త కుండల్ని తీసుకొస్తుంటారు. కుండలు ప్రిపేర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఐదు కుండల్ని అయితే తీసుకొస్తారు. అందులో ఒకటి కూరాడు కుండ, మిగతావి నీళ్ళ కుండలు అన్నమాట. ఇలా తీసుకొచ్చిన కుండల్ని ఫస్ట్ బొట్లు పెట్టేసి అలంకరిస్తుంటారు. మొత్తం ఇలా ఎల్లో కలర్లో ఉంది కదా, అది కూరాడుకుండ, మిగతా ఇదేమో నీరాడుకుండలు, అంటే వాటర్ పెట్టేసి పెడతారనమాట. వీటిని అక్కడ మట్టి పొయ్యిలాగా వేశారు కదా, అక్కడ పెట్టేసి పెడుతుంటారనమాట ప్రతి పెళ్ళిలో. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అని అంటే పెళ్ళిలో తలంబ్రాల బియ్యం అని చెప్పాను కదా, ఆ బియ్యంని కలి కలిపేశారు ఆల్రెడీ ఒక ఐదుగురు కలిసి. ఒక five kgs or ten kgs ఎగ్జాక్ట్గా అయితే ఐడియా లేదు. So I think five kgs అనుకుంటా. ఆ బియ్యంని కలిపేసి ఇంకా అందరూ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వాటిని దంపినట్టుగా చేస్తుంటారనమాట ఒక పాట పాడుతూ. సో దాన్ని కంటిన్యూగా చూసేసేయండి. అక్కడ పాట పాడుతుంది ఎవరు అని అంటే మా చిన్నమ్మ. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, అదే మా మంగళ స్నానాల వీడియోలో చెప్పాను కదా, మా చిన్నమ్మ సాంగ్ పాడుతుందని చెప్పేసి అని. సో మా చిన్నమ్మ సాంగ్ పాడుతుంటే మేము వెనకాల కోరస్ ఇస్తున్నాం అనమాట. అంటే కొన్ని మాకు తెలియకుండా, అంటే మా చిన్నమ్మ పాడిన పాట మళ్ళీ మాకు ఎగ్జాక్ట్గా పాడడం రాక అంటూ ఏదో ఏదో కవర్ చేసేసుకున్నాం అక్కడ. అందుకే అక్కడ మా రెండో మేనత్తకి మా కోరస్, మేము ఇచ్చిన కోరస్కి నవ్వు ఆగక మధ్యలోనే నవ్వుతూనే ఉంది.
నేరడల్లో నేరడల్లో ఆ పందిర్ల వేయంగా ప్రజలంతా కూడా అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, ఆ ఎవరిది పెళ్ళమ్మ ఎవరింటి పెళ్ళి అల్లో నేరడల్లో.
సో ఇక్కడ మా అరుణ డార్లింగ్, మా వీడియో తీస్తుంది ఎవరు అని అంటే మా మేనత్త కూతురు అరుణ అనమాట. ఆమెని వీడియో తీయమనేసి అని ఇస్తే డ్యాన్స్ కూడా చేస్తుంది వీడియోతో పాటు. అందుకే మీకు ఫ్రేమ్ మొత్తం ఇలా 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 కనబడుతుంది. మీరు ఎవ్వరు ఏం అనుకోకండి, నా పెళ్ళి వీడియోస్ అయిపోయే వరకు కెమెరా అయితే ఇలా ఎలా ఉన్నా కానీ మీరు అడ్జస్ట్ అయితే అవ్వండి. మధ్య మధ్యలో కెమెరామెన్ మాటలు వినపడుతున్నా కానీ డిస్టర్బ్గా ఫీల్ అవ్వద్దు. ఎందుకు అనేసి అంటే నేను ఇప్పుడు కెమెరామెన్ మాటలు కట్ చేయాలంటే వీడియో కట్ చేయాలి. వీడియో కట్ చేస్తే మా చిన్నమ్మ నన్ను చంపేస్తుంది. అంత గొంతు పోయి నేను పాట పాడితే నువ్వు వీడియో కట్ చేస్తావు అని చెప్పేసి అని వెంటనే వీడియో చూసి వెంటనే ఫోన్ చేస్తుంది అనమాట. సో అందుకే నేను వీడియో కూడా ఎక్కడ కెమెరామెన్ మాటలు ఉన్నా కానీ కట్ చేయకుండా కంటిన్యూ చేసేస్తున్నాను, చూడండి.
అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, ఆ పిల్ల పేరేందమ్మ పిల్లగాని పేరేంది అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, ఆ పిల్ల దివ్య పిల్ల సాయి నందను అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, ఆ పచ్చని పందిట్ల పెళ్లి పీటాలే అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, ఆ పెళ్లి పీటల మీద పిల్ల పిల్లగాడే అల్లో నేరడల్లో.
ఉంటారు కదా అమ్మాయి అబ్బాయి. తెలియదు మరి.
అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, ఆ పొడిసేటి చుక్కాలే పోలు ముంతాలు అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, ఆ పచ్చాని పందిట్ల పెళ్లి పీటలే అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, పెళ్లి పీటల మీద పిల్ల పిల్లగాడే అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో ఆ
సో ఇలా ముత్తైదువులందరూ కలిసి దేవతలందరినీ తలుచుకుంటూ పాట పాడేస్తూ మనము బియ్యంని దంచుకున్నాం కదా, అంటే ఇప్పుడు ఆ బియ్యంలో అందరి ఆశీర్వాదాలు ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు పెళ్లి పందిట్లో పెళ్లి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తలంబ్రాలను వేసుకుంటారు కదా నెత్తిపైన, అంటే అందరి దేవతలది అందరి ముత్తైదువులది ఆశీర్వా ఆశీర్వాదాలు అయితే ఆ తలంబ్రాల రూపంలో వాళ్ళ వాళ్ళకి వెళ్తుంటాయి అన్నమాట. సో ఆ మీనింగ్తో ఆ ఇంటెన్షన్తో ఇలా పాట పాడుతూ మనం ద దంపేసుకొని పెడుతుంటారనమాట బియ్యం. వాటిని కేవలం అలాగే కాకుండా అందులో ఒక పోక, ఖర్జూర, బ్లౌజ్ పీసు, కుంకుమ భరణి, తమలపాకు అన్నీ పెట్టి దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా పందిట్లోకి వెళ్ళే ముందు తీసుకెళ్తుంటారన్నమాట. అది తలంబ్రాలకు ఉండే మ్యాటర్. సో ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఎంకరేజ్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేయండి.